Hi friends, good evening. బాగున్నారా? ఈ మధ్య కాలంలో బాగా బిజీ అయిపోయి వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెట్టడానికి టైం దొరకట్లేదు, సారీ. ఇప్పుడు నేను అరుణోదయ స్కూల్లో పనిచేస్తున్నాను తెలుగు టీచర్గా, హై స్కూల్లో. స్కూల్ అయిపోయింది, ఇంటికి వెళ్తూ కాసేపు స్కూల్ బయట ఆవరణలో అలా రిలాక్స్గా వీడియో తీస్తా ఉన్నా. మా స్కూల్ చూడండి, మా స్కూల్ గిద్దలూరులో అరుణోదయ స్కూల్ అంటే famous, one of the famous schools. ఇదిగోండి మా స్టాఫ్. మొన్న లేటెస్ట్ పాంప్లెట్, లేటెస్ట్ పోస్టర్ మాది చూడండి. ఇదిగోండి స్టాఫ్ మెంబర్స్ అంతా. ఇది ఎంట్రన్స్, లోపల చాలా స్కూల్ ఉందిలేండి పెద్దగా. ఇదిగోండి టూ స్టేర్స్ ఉంటాయి, చాలా విశాలమైన గదులు, బాగుంటుంది. ఇందులో నేను గతంలో పది సంవత్సరాలు చేశా. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కనిగిరి కనిగిరిలో ఒక త్రీ ఇయర్స్, మళ్ళీ గిద్దలూరులో ఒక టూ త్రీ ఇయర్స్, తర్వాత కరోనా వచ్చినాక త్రీ ఇయర్స్ గ్యాప్, మళ్ళీ ఇప్పుడు ఎంటర్ అయ్యాను. ఇది మూడవ సంవత్సరం అరుణోదయ స్కూల్లో. Thank you so much. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మీ Gurrala Vijaya Bhaskar.